అందరికీ నమస్కారం. ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలు. మహాశివరాత్రి సందర్భంగా ఆ శివుణ్ణి స్మరించుకుంటూ అతని గొప్పలు, అతని కథల్ని మీకు చెప్పడం కోసం నేను ఈరోజు నిర్ణయించుకున్నాను. శివుడి కథ అంటే మనకి చిన్న పిల్లల దగ్గర నుంచి చాలా ఇష్టపడే కథ. ఎందుకంటే శివుడు అంటే భోళాశంకరుడు అంటారు. భోళాశంకరుడు అని ఎందుకన్నారంటే అతనికి చిన్న చిన్న వాటికే తృప్తి పడిపోయే మనస్తత్వం అన్నమాట. ఎవరైనా భక్తులు అతన్ని పూజిస్తున్నారు అనుకుంటే అతను తెలిసిన వెంటనే అతను వాళ్ళని కటాక్షిద్దాం అనుకుంటారు. వాళ్ళు ఎలాంటి కోరికలు అడిగారో అన్నది కూడా అతను ఆలోచించరు. అలాంటి కోరికలను కూడా అతను తీరుస్తారు. అందుకని రాక్షసులు అతన్ని ఎక్కువ పూజిస్తారు, తపస్సులు చేస్తారు, అతన్ని ప్రార్థిస్తారు, అతన్నే దైవంగా భావిస్తారు. ఆ రాక్షస జాతిలోని వాళ్ళందరూ శివుణ్ణి ఎందుకు నమ్ముకున్నారు అంటే ఎలాంటి కోరికైనా తీర్చేస్తాడు, ముందు వెనుక ఆలోచించడు అని. ఆ ముందు వెనుక ఆలోచించకపోవడం వల్ల అతనికి కూడా ముప్పు తీసుకొచ్చే రాక్షసులు ఎంతోమంది వాళ్ళ తపస్సులు చేసి అతన్ని మెప్పించి అతనికే కష్టాన్ని తెచ్చారు. అందులో కొందరు ఎవరంటే మనకి బాగా తెలిసిన వాళ్ళు భస్మాసుర అని ఒక రాక్షసుడు. భస్మాసురుడు అంటే అతను ఎవరి నెత్తి మీద చెయ్యి పెడితే వాళ్ళు భస్మం అయిపోవాలి అన్న కోరిక అతనికి కలిగి అతను శివుణ్ణి ప్రార్థించాడు. శివుణ్ణి ప్రార్థిస్తే అది ఆ కోరిక తీర్చడానికి వెంటనే అంగీకరించాడు శివుడు. అది తెలుసుకుని విష్ణుమూర్తి అయ్య బాబోయ్ ఇలాంటి కోరికలు తీర్చేస్తాడు శివుడు అని చెప్పి భయపడి అతన్ని కాపాడడం కోసం ఏంటి మోహిని అవతారం ఎత్తాడు. ఎందుకు కాపాడాల్సి వచ్చింది అంటే ఆ భస్మాసురుడు ఏమనుకున్నాడంటే శివుడు నిజంగా ఆ వరం ఇచ్చాడా లేదా అది చూస్తాను, నీ తల మీద చెయ్యేస్తానని పరిగెత్తాడట. ఆ తన తల మీద చెయ్యేస్తే శివుడు కూడా భస్మం అయిపోతాడు. అలాంటి కోరిక అతను కోరాడు. అలాంటి కోరికని ముందు వెనక ఆలోచించకుండా శివుడు ఇచ్చేశాడు. ఇలాగా ఎంతమందో రాక్షసులు అలాంటి కోరికలు కోరుతున్నప్పుడల్లా మనకి విష్ణుమూర్తి శివుణ్ణి కాపాడడం కోసం ఎన్నో రకాల ప్రయత్నాలు చేశాడు. అలాగా ఇందులో ఇప్పుడు నేను మీకు రావణాసురుడి కథ భూకైలాస్ సినిమా నుంచి మీకు చెప్పాలనుకుంటున్నాను. భూకైలాస్ సినిమా ఏంటంటే మనం ఇప్పుడు పుణ్యక్షేత్రాలుగా భావించబడుతున్న గోకర్ణ క్షేత్రంలో మహాబలేశ్వరుడి కథ.
ఇప్పుడిప్పుడు మనకి యూట్యూబ్లో వచ్చి ఈ క్షేత్రం గురించి అన్నీ తెలిసే కానీ ఈ క్షేత్రం గొప్పతనం చెప్పడం కోసం 1958 సంవత్సరంలో ఎన్టీ రామారావు గారు, నాగేశ్వరరావు గారు కలిసి నటించిన సినిమా భూకైలాస్. దీనికి శంకర్ గారు దర్శకత్వం వహించారు. అలాగే కె సముద్రాల గారు, సీనియర్ సముద్రాల గారు డైలాగ్స్ రాశారు. ఈ కథని ఒక క్షేత్ర తాలూకా తన స్థల పురాణం అన్న ఆధారంగా ఈ సినిమాని తీశారట. అయితే అప్పుడు 58వ సంవత్సరం నుంచి ఎన్టీ రామారావు గారిని మనం రావణాసురుడుగా చూసి, అతను చూస్తే రావణాసురుడు రాక్షసుడు అనిపించడు. ఎంత మంచిగా ఉంటాడంటే అందానికి అందం, తెలివికి తెలివి, బలానికి బలం, చాలా మంచి క్యారెక్టర్గా మనకి ఆ సినిమాలోనే సముద్రాల గారు డైలాగ్స్ బట్టి అలాగే శంకర్ గారి డైరెక్షన్లోని మనకి ఒక ముద్ర వేసేశారు. ఆ తర్వాత నుంచి రామారావు గారు రావణాసురుడి మీద అలాగే దుర్యోధనుడి మీద చాలా మంచి సినిమాలు తీశారు. వాళ్ళలో రాక్షస గుణాలు ఉన్నా కూడా వాళ్ళ మంచితనాన్ని, వాళ్ళ గొప్పతనాన్ని మనకి చాటింప చేసే చాలా సినిమాలు అతను తీశారు. వాళ్ళు రాక్షసులే కానీ వాళ్ళు ఎందుకు రాక్షసులు అయ్యారు అంటే వాళ్ళ చెడు బుద్ధి వల్ల అని మాత్రమే అని వాళ్ళని మంచి హీరోలుగా కూడా సినిమాలో తీశారు. రావణాసురుడుగా రామారావు గారిని చూస్తే అస్సలు రెండు కళ్ళు చాలు. అందులో అప్పటి తాలూకా మేకప్ ఎంత అందంగా ఉండేదంటే ఆ మేకప్ని మనం ఆహా ఇతనే కాబోలు రావణాసురుడు, ఆహా ఇతనే కాబోలు శివుడు అనుకుని మనం అలాగా వాళ్ళని శివుడిని స్మరించినప్పుడు ఆ రూపమే కనిపిస్తూ ఉంటుంది. అలాంటి మేకప్తో అంత మంచి సినిమా, మంచి మంచి పాటలు ఉన్న సినిమా భూకైలాస్. అయితే భూకైలాస్ సినిమాని ఒక రావణాసురుడి కథగా ఎక్కువ చూపించి శివుడికి చాలా తక్కువ ప్రాధాన్యత ఇచ్చినట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే రావణాసురుడు తాలూకా గొప్పతనం, అతను ఎవరు, ఎందుకు పూజించాడు, ఎలా పూజించాడు, ఆ కథని అతను ఎక్కువ ఈ సినిమా అంతా తీశారు. అయితే శివుడి తాలూకా మహత్యాలు, శివుణ్ణి పూజిస్తున్న ఒక రాక్షసుడు అతని కోరికను ఎన్నిసార్లు శివుడు కోరినప్పుడల్లా తీర్చాడు. రావణాసురుడు ఏ కోరికలు కోరుకున్నాడు, దానికి ఫలితం ఏం జరిగింది అన్నది ఈ సినిమా తాలూకా మూలమైన కథ.
అయితే ఈ కథ మొదలు పెట్టినప్పటికీ రావణాసురుడు విజయం సాధించి ఆ విజయాన్ని సభలో పంచుకుంటాడు. అలాంటప్పుడు కోరికలు, ప్రజల కోరికలు తీరుస్తానని చెప్పి ఒక్కొక్కరిని అడుగుతాడు. రావణాసురుడికి తమ్ముడు ఒకడు ఎవరంటే కుంభకర్ణుడు, ఇంకో తమ్ముడు ఎవరంటే విభీషణుడు. విభీషణుడు గురించి మనకి తెలుసు, రాముడు కథ తెలిసిన వాళ్ళందరికీ విభీషణుడు గురించి తెలుస్తుంది. కుంభకర్ణుడు ఎవరు అంటే నిద్రకి పిచ్చి, నిద్ర పిచ్చి అతను. అతను పడుకుంటే ఇంకెవ్వరు అతను లేపలేరు. అలా పడుకుండిపోయిన మనిషి ఎప్పుడైతే లేస్తాడో చాలా బలవంతుడు, ఎవరినైనా ఎదిరించగలడు. అలాంటి కథ అతనిది కుంభకర్ణుడు. వీళ్ళకి కోరికలు తీరుస్తుండగా అలాగే తల్లికి కూడా కోరిక తీరుస్తానని వస్తే తల్లి ఏం కోరుకుంటుంది అంటే, నాయన మనం శివుని ఆరాధిస్తుంటాం, శివుణ్ణి మెప్పించి నువ్వు చెడ్డగా కాకుండా శివుణ్ణి మెప్పించి ఏదైనా నాకు కోరిక తీర్చు అంటే, యాక్చువల్గా ఆ కథలో ఏమవుతుందంటే ఈ రావణాసురుడు తల్లి రోజు సముద్రపు ఒడ్డుకి వెళ్ళి సైతకలింగం తయారు చేసి ఆ లింగానికి పూజలు చేసి ఆ పూజల్ని చేసిన ప్రసాదాన్ని రావణాసురుడికి ఇస్తుంటుంది. ఆ ప్రసాదాన్ని తిని ఇతనికి ఎంతో మంచి తెలివితేటలు, ఎంతో బలం వచ్చిందని మనకి నారదుడి సినిమాలో ఒక డైలాగ్లో చెప్తాడు. ఈ కోరిక తీర్చాలి అని అన్నప్పుడు ఈ రాక్షసులు ఏమంటారంటే, మనం దేవతల మీద దండయాత్ర చేద్దాం, ఇంద్రుడి మీద దండయాత్ర చేద్దాం, వాళ్ళని ఎదిరిద్దామంటాడు. ఆ దానికి పాల్పడ్డప్పుడు అప్పుడు నారదుడు ఏం చెప్తాడంటే, అతన్ని మనం ఎదుర్కోలేము, అతన్ని ఎదుర్కోవాలంటే తల్లి చేత మనం అతన్ని ఏదైనా చెడ్డగా చేయించాలి అని. అలా అన్నప్పుడు అతను పెట్టే ప్రసాదం, అతను తినే ప్రసాదాన్ని మనం ఇవ్వకుండా చేస్తే అతనిలో బలం తగ్గిపోతుందని. అలాంటప్పుడు సముద్రుడు వాయువు కలిసి ఈవిడ చేసిన సైతకలింగాన్ని కూల్చేస్తాయి. ఆవిడ బాధపడుతుంటే అప్పుడే రావణాసురుడు అందరి కోరికలు తీర్చి తల్లిని కూడా ఆశీర్వాదం తీసుకోవడానికి వస్తాయి. అప్పుడు అంటాడు అన్నమాట, అమ్మ ఎందుకు బాధపడతావు, నేను ఏదైనా చేస్తాను, శివుడిని ఎదిరిస్తాను, అదే ఎదిరిస్తాను అంటే ఎదిరించడం కాదు, మనం మంచిగానే సాధించాలి, శివుణ్ణి మెప్పించి నువ్వు నా కోరికను తీర్చు అని అంట. అయితే నీకు సైతకలింగం బదులు నీకు శివుడి ఆత్మలింగాన్ని తీసుకొస్తాను అని చెప్తాడు. అయితే తప్పకుండా తీసుకురా నాయన అని దీవించి పంపిస్తాడు. అప్పుడు అతను తపస్సు చేయడానికి వెళ్తాడు. ఆ తపస్సు వెళ్తూ పాట పాడుకుంటూ వెళ్తాడు. ఒక రాక్షసుడుగా అతన్ని గదలతోటి కిరీటంతో చూస్తే ఎంత అందంగా ఉంటాడో, అలాగే ఒక సాధారణంగా మామూలుగా ఒక తపస్సుకి వెళ్ళే మనిషిగా అతన్ని ఎంత అందంగా కనిపిస్తాడు అన్నమాట. అప్పుడు ఆ పాట దేవ దేవ ధవలాచల మందిర ఆ పాట పాడుకుంటూ అతను తపస్సుకి వెళ్తాడు. అయితే నారదుడికి ఏమనిపిస్తుందంటే, అమ్మో శివుణ్ణి ప్రార్థించేసి ఇతను ఆత్మలింగాన్ని తీసుకొచ్చేస్తే అప్పుడు శివుడు చాలా ఇబ్బంది పడతాడు, ఇతనికి ఆత్మలింగం వస్తే బలం పెరిగిపోతుంది, కాబట్టి ఆత్మలింగం ఇవ్వకుండా చూడాలంటే విష్ణుమూర్తిని సలహా అడుగుతాడు. అప్పుడు విష్ణుమూర్తి ఏం చేస్తారంటే, చూద్దాము మనం శివుడికి చెప్దామంటే శివుడు ఏమేమండు, భక్తుల కోరిక తీర్చడానికి ఉన్నానంటాడు. అప్పుడు పార్వతీదేవి ఎందుకో బెంగ పెట్టుకుంటుంది, ఎందుకో ఏదో నాకు కీడు శంకిస్తోంది మనసు అని శివుడికి చెప్తుంది. మీరు ఏ కోరిక పడితే ఆ కోరిక ఇచ్చేయకండి, కొంచెం ఆలోచించండి అంటే, భక్తుల కోరికలు తీర్చుతాను తప్పితే నేను ఎప్పుడు భక్తుల్ని కాదని అంటాడు. అయితే నేను కూడా వస్తానంటాడు. అయితే తీసుకెళ్తాడు. ఆ తపస్సుకి మెచ్చి అతను ప్రత్యక్షమైతే రావణాసురుడు ఏమని కోరుకోవాలి? ఆత్మలింగాన్ని కోరుకోవాలి. కానీ విష్ణు ఏం చేస్తాడంటే మాయతోటి అతని కోరికని మార్చేస్తాడు. ఏం కోరుకుంటాడంటే, శివపార్వతులను చూడగానే ఎంతో అందంగా ఉన్న పార్వతీదేవిని చూసి నాకు పార్వతి కావాలి, నన్ను పార్వతిని నాతో పంపించేయి అంటాడు. శివుడు భోళాశంకరుడు అని చెప్పాను కదా, ఆ భోళాశంకరుడు తన భార్యని కూడా భక్తుడికి ఇచ్చేయడానికి లొంగిపోతాడు. పార్వతి వెళ్ళిపో అంటాడు. పార్వతీదేవికి ఏం చెప్పాలో తెలీదు. ఏంటి ఇలాంటి కోరిక కూడా తీరుస్తున్నాడు, నాదా ఇది కరెక్ట్ కాదు అని చెప్పే టైం కూడా అతనికి ఇవ్వకుండా శివుడు పార్వతీదేవిని పంపించేస్తాడు. ఆ పార్వతీదేవి మారు మాట్లాడకుండా రావణాసురుడు వెనకాతల తల వంచుకుని నడుస్తూ ఉంటుంది. అప్పుడు నారదుడు, ఏంటి ఏంటి ఇది జరుగుతుంది, పార్వతీదేవి ఏంటి, రావణాసురుడితో వెళ్ళిపోవడం ఏంటి అని విష్ణువు దగ్గరికి వెళ్ళి, నువ్వేంటి చెయ్యాలి, ఆపాలి కదా, ఇలా ఎందుకు చేసావు అంటే, పార్వతీదేవి కాదు మాయ వెళ్తున్నది, పర్వాలేదు నువ్వు బెంగ పెట్టుకోవాలి, మాయ ఏంటి అని నువ్వే చూడు, నువ్వే ఆపగలవు, నువ్వే వెళ్ళు అంటాడు. అప్పుడు నారదుడు పుల్లలు పెట్టే మనస్తత్వం కదా. చాలా కామెడీ డైలాగ్స్ ఉంటాయి, చాలా అంత ఈజీగా అర్థమయ్యేటట్టుగా చాలా మంచి మంచి డైలాగ్స్ ఉంటాయి. ఈ నారదుడు వెళ్ళి రావణాసురుని పిలుస్తాడు. ఏం నైనా ఏం చేస్తున్నావు అంటే పార్వతీదేవిని పట్టుకెళ్ళిపోతున్నాను అని గొప్పగా చెప్తాడు. నువ్వెంత అమాయకుడివి, నీ వెనకాతలు వచ్చేది పార్వతీదేవి కాదు, మాయ, శివుడు నిజంగా నీకు పార్వతీదేవిని ఇవ్వలేదు అని చెప్తాడు. శివుడు నాకు పార్వతీదేవిని ఇవ్వకపోవడం ఏంటి, నువ్వేమో దొంగ దొంగ మాటలు మాట్లాడుతున్నావు, నీకు నా కోరిక తీరడం నీకు ఇష్టం లేదు అది ఇది అంటే కాదు, కావాలంటే చూడంటే చూసేకి కాళికాదేవి రూపంలో కనిపిస్తుంది, అంటే రాక్షసి రూపంలో. అదేంటి శివుడు నన్ను ఇంత మోసం చేశాడు, ఇదేంటి నేను ఇలాగ ఒప్పుకోనని చెప్పి రావణాసురుడికి చాలా కోపం వస్తుంది అన్నమాట శివుడి మీద. మోసం చేస్తావా అని చెప్పి ఆ పార్వతీదేవిని తీసుకుని మళ్ళీ శివుడి దగ్గరికి వెళ్ళిపోతాడు. శివుడి దగ్గరికి వెళ్ళిపోయి శివుడిని చాలా దూషిస్తాడు. దూషించి ఈ పార్వతిని నువ్వే ఉంచుకో, నాకు నా అసలు పార్వతిని ఇవ్వంటే శివుడికి చాలా కోపం వస్తుంది. బహులాగా నేను నీ కోరిక తీరిస్తే నువ్వు నన్నే దూషిస్తున్నావు అని చెప్పి కోపంగా పంపించేస్తాడు. ఆ పంపించేస్తున్నప్పుడు అతను ఏమంటాడంటే, పార్వతీదేవి ఎక్కడున్నా నేను వెతుక్కు తీసుకెళ్తాను, నువ్వు దాచేసావు పార్వతీదేవిని అని చెప్పి శివుని మీద కోపడి పార్వతీదేవిని అక్కడ వదిలేసి వెళ్ళిపోతాడు. ఈలోపు మండోదరి అన్న ఆవిడ ఇతన్ని ప్రేమిస్తుంది. రావణాసురుడు గొప్పలు విని చిలకత్తల ద్వారా అతని అందాన్ని పొదచాట నుంచి ఈ తపస్సుకు వెళ్తున్నప్పుడు చూసి అతన్ని ప్రేమిస్తుంది. నారదుడికి ఈ విషయం తెలుసు కదా. నారదుడు ఏం చేస్తాడంటే ఇతన్ని తీసుకెళ్ళి ఈవిడే పార్వతీదేవిని మోసం చేసి చూపిస్తాడు. అవునా అని ఆ రాజు మండోదరి తండ్రి సమక్షంలో అతనంతట అతనే నా పిల్లని నువ్వు పట్టుకెళ్ళని చెప్పి ఒక కపట నాటకం ఆడేసి అతన్ని పార్వతీదేవి అని చెప్పి పెళ్లి చేసి పంపించేస్తాడు. రావణాసురుడు చాలా ఆనందంగా భార్యతో సహా ఇంటికి వస్తాడు. తల్లి చాలా సంతోషిస్తుంది. ఎవరినో పెళ్లి చేసుకున్నాడు తీసుకొచ్చాడు అని ఆవిడ సంతోషిస్తుంది. కానీ అప్పుడు చెప్తాడు, నా ఆత్మలింగం ఏదైనా ఆత్మలింగం తెచ్చావా అని అడిగితే, ఆత్మలింగం కాదు, నేను ఎవరిని తెచ్చాను అనుకున్నా పార్వతీదేవిని పెళ్లి చేసుకుని తీసుకొచ్చాను, నీకు ఆత్మలింగం ఎందుకు, శివుడు మోసగం చేశాడు, ఆ మోసం చేస్తే నేను మళ్ళీ పట్టుకొని మళ్ళీ పార్వతీదేవిని పెళ్లి చేసుకుని వచ్చాను, నీ కోడలు ఎవరో కాదు పార్వతీదేవి. ఆవిడకి చాలా బాధ అనిపిస్తుంది. ఆవిడ మంచి భక్తురాలు శివుడికి.
శివుడి భార్యని నువ్వు పెళ్లి చేసుకోవడం ఏంటని చాలా కోపం తెచ్చుకొని అతన్ని శపిస్తాను, నాకు ఇలాంటి కొడుకు పుట్టాడా, వచ్చి నువ్వు నా కొడుకువే కాదని చాలా కోపంగా వెళ్ళిపోతాడు. అప్పుడు రావణాసురుడు కనువిపోతుంది, నేనేం కోరాలని వెళ్ళాను, నేనేం కోరుకుని వచ్చాను, ఇది ఎందుకు ఇలా జరిగింది అని బాధపడుతూ మళ్ళీ అమ్మని క్షమించమని అడిగితే, ఈ మండోదరిని నువ్వు పార్వతీది కావా, నువ్వు నన్ను మోసం చేసావని దూషిస్తే మండోదరి బాధపడుతూ, నేను మీకు ఎన్ని చెప్తున్నా మీరు వినలేదు, నేను మండోదరిని అని చెప్తా. అప్పుడు కళ్ళు తెరిచిన రావణాసురుడు మండోదరిని ప్రేమగా మాట్లాడి, మా అమ్మకి నేను అన్యాయం చేశాను, నాకు ఈ మాట ఏం చేయాలో తెలియట్లేదంటే మండోదరి అంటది, మళ్ళీ మీరు వెళ్ళండి, మళ్ళీ శివుడికి ప్రార్థించండి, తపస్సు చేయండి, శివుడు మీకు కరుణిస్తాడు, ఇప్పుడు ఆత్మలింగం తీసుకురండి అంటారు. అంటే అలాగే అని చెప్పి మళ్ళీ ఆత్మలింగం కోసం తపస్సు చేయడానికి వెళ్తాడు. ఈసారి చాలా పశ్చాత్తాపంతో వెళ్తాడు. బాధ, శివుణ్ణి నేను అడగరాని కోరిక అడిగాను, పార్వతీదేవి నా తల్లి లాంటి దాన్ని పెళ్లి చేసుకుంటానన్న మాట అసలు నాకు ఇలా వచ్చింది, ఇంత అన్యాయం ఎందుకు జరిగింది అని బాధపడుతూ ఏడుస్తూ కళ్ళల్లో రక్తాలు కారుతున్నట్టుగా ఏడుస్తూ తపస్సు చేస్తాడు. ఆ తపస్సు చేసినప్పుడు తన శిరస్సుని శివుడికి ఇచ్చేస్తాడు. చేకొనుమా దేవా శిరము చేకొనుమా, ఈ పాట పాడుతూ శిరస్సుని ఖండించుకుంటాడు. ఆ శిరస్సు ఖండించుకుని కూడా శివ తపస్సు చేస్తాడు, శివుణ్ణి ప్రార్థిస్తాడు. శివుడు భోళాశంకరుడు, ఇంత అన్యాయం జరిగినా ఇంత బాధ పెట్టినా కూడా ఆ శిరస్సు ఖండించుకున్న ఆ భక్తుడిని మళ్ళీ కాపాడడానికి శివపార్వతులు ఇద్దరు వస్తారు. వస్తే అప్పుడు నేను ఆత్మలింగం కోసం వచ్చి తల్లిని ఇలాగ అడిగాను అని బాధపడితే పార్వతీదేవది నీవు తప్పు కాదు, అది మాయ, ఏం బాధపడుకు అంటాడు. అప్పుడు మళ్ళీ అంటాడు, నేను ఆత్మలింగం కోసం ఇప్పుడు తపస్సు చేశాను, అమ్మ కోరిక తీర్చాలి అని. శివుడు ఇంకా మారు మాట్లాడకుండా ఆత్మలింగాన్ని తీసి ఇస్తాడు. అయితే ఒక్క మాట చెప్తాడు, ఈ ఆత్మలింగాన్ని నువ్వు నీవు లంకకి వెళ్ళే లోపల కిందన పెట్టకూడదు, ఎప్పుడైతే కిందన పెడతావో అప్పుడు అది నీకు మళ్ళీ దక్కదు, నాకు నా తాలూకా పవర్స్ కూడా ఇంకా నీకు ఉండవు అని చెప్తాడు. అయితే పర్వాలేదు, నేను కింద పెట్టకుండా వెళ్ళిపోతాను అని చెప్పి ఆత్మలింగాన్ని పట్టుకొని సంతోషంగా వెళ్తాడు. మళ్ళీ నారదుడికి మళ్ళీ పని తగులుతుంది. అయ్యో మళ్ళీ ఆత్మలింగాన్ని ఇచ్చేసాడు. ఈ రావణాసురుడి దగ్గర ఈ ఆత్మలింగం ఉంటే ఇంకేమైనా ఉందా? రాక్షసుడు ఆ దేవతల మీద దండయాత్ర చేస్తాడు, శివుడి పవర్స్ అన్నీ అతనితోటే ఉంటాయి. ఇది అక్కడ కానీ పెట్టుకున్నాడంటే లంకలో ఇంకా అతన్ని అడ్డేవాళ్ళే ఉన్నారు అని చెప్పి భయంతో ఎలాగైనా అతన్ని ఆపాలని, ఆ లంకకి ఆ ఆత్మలింగం తీసుకెళ్లకుండా ఉండాలని ప్రయత్నం చేస్తూ వినాయకుడి దగ్గరకు వస్తాడు. వినాయకుడి దగ్గర ఎలా పుల్ల పెడతాడంటే, మీ నాన్నని ఆత్మలింగం అడిగి అతను పట్టుకెళ్ళిపోతున్నాడు, నీకు తెలిసే ఉంటుందని. నాకు తెలియదు అంటాడు వినాయకుడు. అదేంటి, ముందు నీ పూజ చేసి నీ అంగీకారం తీసుకుని కదా చెయ్యాలి, అలా చేయలేదా అంటే లేదు చేయలేదా. అప్పుడు వినాయకుడు కోపం వస్తుంది. అయితే ఇది నువ్వే ఆపగలవు, నువ్వు వెళ్ళి అతన్ని ఆపు అంటే వినాయకుడు ఒక చిన్న పిల్లడి రూపంలో వస్తాడు. ఇక్కడ సినిమాలో అయితే ఒక గొర్రెల కాపరి రూపంలో చూపించాడు, కానీ గోకర్ణ పుణ్యక్షేత్రం కథల్లోనైతే ఒక బ్రాహ్మణ పిల్లడిగా చూపిస్తాడు. అయితే బ్రాహ్మణ పిల్లడు గొర్రెలను కాచుకుంటూ అక్కడ ప్రత్యక్షం అవుతాడు. రావణాసురుడు చాలా ఆనందంగా ఆ ఆత్మలింగాన్ని పట్టుకుని నడుస్తూ ఉంటే అతను లంకకి వెళ్ళక ముందే అది అడ్డాలి అన్న ఆలోచనకి విష్ణుమూర్తి ఏం చేస్తాడంటే శివుడికి తన సూర్యుడికి తన చక్రాన్ని అడ్డు పెడతాడు. ఎందుకంటే ఆ వెలుతురు ఆగిపోతే సూర్యాస్తమయం అని రావణాసురుడు అనుకుంటాడు. రావణాసురుడిని అసురుడు అని అనరు, రావణ బ్రహ్మ అని అంటారు. ఎందుకంటే అతను బ్రాహ్మణుడు తాలూకా అన్ని పూజలు పనులు అన్నీ ఎంతో ఆచరిస్తూ ఉంటాడు అంట. సంధ్య రెండు వేళలా సంధ్యలు వారుస్తాడు. అంటే ఉదయం పూట సూర్యోదయానికి సూర్యాస్తమానికి అర్ఘ్యం ఇస్తారన్నమాట బ్రాహ్మణులు. అది అతను తప్పనిసరిగా చేస్తాడు. సో సంధ్య అయిపోయిందేమో అనుకొని అయ్యో సూర్యుడికి సంధ్య ఇవ్వాలని చెప్పి అర్ఘ్యం ఇవ్వాలని చెప్పి ఆలోచిస్తూ ఎవరైనా ఉంటే ఈ శివలింగాన్ని పట్టుకోమని అడుగుదామని అతను ఆలోచిస్తున్నప్పుడు ఈ చిన్న పిల్లాడు కనిపిస్తాడు. ఈ పిల్లడిని పిలిచి, నాయన ఇది పట్టుకో అంటే, నేను ఎందుకు పట్టుకోవాలి, అక్కడ పెట్టు అని. ఇది పెట్టకూడదు, నువ్వు పట్టుకో, నేను సంధ్య అక్కడ సముద్రం ఉంటుంది, సముద్రం దగ్గరికి వెళ్తూ నేను సంధ్య వార్చేసి వస్తాను, నువ్వు నేను జాగ్రత్తగా పట్టుకో అంటే వినాయకుడు మహత్యాలు కదా, అతను ఏమంటాడంటే సరే నాకు చెయ్యి నొప్పట్టినప్పుడు నేను నిన్ను 3 సార్లు పిలుస్తాను, ఆ 3 సార్లు పిలిచినప్పుడు నువ్వు రాకపోతే నేను నిన్ను కింద పెట్టేస్తాను అంటాడు.
వినాయకుడు అంటాడు, నేను ఇది పట్టుకోలేకపోతున్నాను, నాకు చాలా బరువుగా ఉంది అంటాడు. అంటే రావణాసురుడు బతిమాత, నీకు కావాల్సినవన్నీ నేను ఇస్తాను, నువ్వు కొంతసేపు ఓపిక పట్టు, ఓం నమ శివాయ అని ప్రార్థిస్తూ పట్టుకో, నీకు బరువు తెలీదు అని చెప్తే అతను ఓం నమ శివాయ అని అవును ఈ మంత్రం వేస్తే చదువుతున్నంతసేపు నాకు బరువు తెలియలేదు అని చెప్తాడు. అయితే నాకు కావాల్సినవి ఏమి ఇస్తావో అని అడుగుతాడు. నీకు కావాల్సినవన్నీ ఇస్తానంటే వినాయక చవితి రోజు చేసే కుడుములు అవి నాకు ఇవ్వు అంటే అలాగే నీకు అన్నీ ఇస్తానని చెప్పి తొందరగా వెళ్తానని చెప్పి గబగబా సముద్రం ఒడ్డులోకి వెళ్తుంటాడు సంధ్య వార్చడానికి. ఈలోపు నారదుడు వచ్చి వినాయకుడిని, నువ్వు మర్చిపోయావు, ఎందుకు వచ్చావు, ఏం చేస్తున్నావు, నువ్వు తిండి గొల్ల పడిలా మర్చిపోతావా అని చెప్తే అవును కదా అని రావణ నేను నాకు 3 సార్లు పిలుస్తాను, నాకు చెయ్యి బరువు అనిపిస్తే నేను 3 సార్లు పిలుస్తాను, ఆ మూడోసారి నేను పిలిచే లోపల నువ్వు రాకపోతే నేను దీన్ని కింద పెట్టేస్తాను అని చెప్పాను అని అంటాడు. అవునా అయితే సరే అనుకుంటే ఈ నారదుడు మళ్ళీ నేను వెళ్ళిపోతాను, నువ్వు ఆ పని చేసి పెట్టు అని చెప్పి వెళ్ళిపోతాడు వెనక్కి. వెళ్ళిపోతే రావణాసురుడిని కావాలని తొందర పెట్టడం కోసం రావణ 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 అని గబగబా 3 సార్లు పిలుస్తాడు. రావణాసురుడు చాలా కంగారు పడుతూ వెంట వెంటనే వచ్చేస్తాడు. అయినా కూడా అతనికి అవకాశం ఇవ్వకుండా కింద పెట్టేస్తాడు. కింద పెట్టేస్తే రావణాసురుడికి చాలా బాధ అనిపిస్తుంది. అతని మీద కోపం వస్తుంది. కోపం వచ్చి ఎత్తి చాలా కోపంగా ఎత్తి పడేస్తుంటాడు. బాధపడుతూ ఏడుస్తుంటే నారదుడు వచ్చి ఇది ఎందుకు జరిగిందో వదిలేయి, ఇంకా పట్టించుకోకు, ఆత్మలింగం నీకు క్షేమం కాదేమో, అందుకే ఇలా జరిగిందేమో అని నచ్చ చెప్తాడు. అయితే తల్లి భార్య ఈ విషయం తెలుసుకుని వస్తారు. ఈలోపు ఈ రావణాసురుడికి ఇంకా ఆ కోరిక పోదు, ఎలాగైనా తీసుకుని వెళ్తాను అమ్మకి, ఇది నేను తీసుకెళ్ళకపోతే నా మొహం చూపించలేనని ఆ కిందన పెట్టిన లింగాన్ని బలవంతంగా పైకి లాగుతూ ప్రయత్నం చేస్తుంటాడు. ఆ చేస్తున్నంతసేపటికి అది ఇంకా చాలా చాలా పెద్ద పెద్దది అయిపోతుంది, కానీ అది లోపల నుంచి బయటికి రాదు. అప్పుడు భార్యను
అమ్మ వచ్చి ఆపుకోమని చెప్తాడు. అయితే ఆ బాధ తట్టుకోలేక అతను ఆ శివలింగానికి తల కొట్టుకొని చచ్చిపోదాం అనుకుంటాడు. శివపార్వతులు మళ్ళీ ప్రత్యక్షమై అతనికి మంచి చెప్తారు. ఇది భూ కైలాస్ అన్న నీ పేరు మీద ఇక్కడ నా ఆత్మలింగాన్ని ఇక్కడ భూమి మీద పెట్టాం కాబట్టి నా ఆత్మ ఉన్నదంటే అది కైలాసంతో సమానం, అలాగే భూమి మీద ఉంది కాబట్టి భూమి కాదు కదా, అందుకని దీన్ని భూ కైలాస్ అని పేరు పెట్టి మనకి మానవులందరికీ కోరికలు తీర్చడానికి నేను ఇక్కడ ప్రత్యక్షమయ్యాను, నీ వలన ఇది అయ్యింది, నువ్వు చాలా సంతోషంగా ఉండాలని చెప్పి అంతర్ధానం అవుతాడు. అప్పటి నుంచి ఆ పుణ్యక్షేత్రంగా అది పేరు పడ్డాయి. దాన్ని గోకర్ణం అని కూడా అంటారు. ఇది మహాబలేశ్వర స్వామి టెంపుల్ ఇక్కడ గోకర్ణంలో ఉంది. ఇది మీరు యూట్యూబ్లో కొడితే గోకర్ణ పుణ్యక్షేత్రం అని కొడితే మహాబలేశ్వరుడు అని కొట్టినా మీకు మొత్తం డీటెయిల్స్ అన్నీ వస్తాయి. అయితే సినిమా పరంగా అయితే కొంచెం తేడా ఉన్నది. అది వినాయకుడి మీద కోపానికి ఒక మొట్టికాయ పెట్టాడు అని మన గోకర్ణ పుణ్యక్షేత్రం తాలూకా కథలో చెప్తారన్నమాట. ఆ మొట్టికాయ పెట్టినందుకు ఆనవాళ్ళు పడి అక్కడ గోకర్ణంలో వినాయకుడు గుడి దగ్గర ఆ ఆనవాళ్ళు ఇప్పటికీ మనం చూడొచ్చు అని అక్కడ రాసింది. కానీ సినిమాలో అయితే చాలా కోపంగా ఎత్తేస్తాడు, పైకి ఎత్తి విసిరేస్తుంటాడు అనమాట. అలా చిన్న చిన్న మార్పులు ఏవో సినిమా కోసం చేస్తారు. కానీ అప్పటి నుంచి ఆ గోకర్ణం అన్నది ఇంకో కాశీ అని చెప్పి కూడా పేరు పిలుస్తారు అన్నమాట. కాశీ అయితే ఎంత పుణ్యక్షేత్రమో ఇది కూడా అంత సమానంగానే దీన్ని కూడా అందరూ దర్శించుకుంటూ ఉంటారు. సో ఈ శివరాత్రి రోజు ఒక శివుడి కథని మీకు అందించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. పాహిమాం పాహిమాం ఆపద్బాంధవ అనాథ రక్షక అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష మహేశ్వర. అందరికీ మంచి జరగాలని, అందరూ సుఖంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ నేను మీ కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. ప్లీజ్ నా ఛానల్ని ఫాలో అవ్వండి, నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you so much.